గైస్, ఈ ప్లేస్ అయితే గోరంట్ల దగ్గరలో ఉంటుంది. ఈ స్పాట్ అయితే తూట్రాయి అంటారు. మన గోరంట్ల దగ్గరలోనే 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దాంట్లోనే ఇంకా దూరం వస్తే మనకి అనుకున్నట్టు జరుగుతాయని చెప్తా అంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా. గైస్, నేను ఒక 3 సార్లు వెళ్ళి వచ్చాను అవతలకి ఇవతలకి. చూడండి గైస్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి గైస్, తెలుస్తుంది మీకు నేను ఎలా దూరం వచ్చినాను అనేది.
పొట్ట కాళ్ళు వెనక్కి పెట్టుకో. అప్పుడు కాళ్ళు వెనక్కి చాపుకో. ఇప్పుడే కాళ్ళు వెనక్కి చాపుకో. ఇప్పుడు కాళ్ళు వెనక్కి చాపుకో. రైట్, కాళ్ళు వెనక్కి చాపుకో.
వెళ్ళరా, వచ్చేస్తాను రా.
కాళ్ళు మడిసొద్దు,
నిదానం నిదానం
కాళ్ళు ముడిస్తే రావు.
ఎత్తొద్దు నువ్వు పైకి
పైకి ఎందుకు లేస్తావు?
బెండ్ కావద్దు,
నిదానం రా, టెన్షన్ ఏం పడదు రా, ముందరికి
అట్లా రా, ముందరికి రా.
ముందరికి వచ్చి అట్లే
రా,
పైకి లేయకూడదు నువ్వు.
టెన్షన్ ఏం పడదు, నిదానంగా వచ్చేసి
బెండ్ పైకి లేయొద్దు నువ్వు.
నువ్వు కరెక్ట్గా ఉన్నావు, పైకి లేయొద్దు.
ఇట్లా ఎత్తే అది ఆనుకుంటుందే. ఎంచము అట్లే రావాలి ఎంచపున్నా.
రా. ముందుకు రా, వచ్చేసా వచ్చేసాను నేను,
రైట్,
నిదానం రా.
ఒకసారి వచ్చినప్పుడు నీకు ఐడియా వస్తుంది. ఇది బ్యాలెన్స్ చేసుకో.
రా వంగు,
వంగు పైకి ఎత్తది,
వంగు.
నువ్వు వంగద్దు పైకి రా
ఎత్తితే నీకు వచ్చేస్తుంది.
చూడే, చేతులు ముందు పెట్టుకో.
రా, నిదానం నిదానం రా, తగిలించుకుంటున్నావు నిదానము,
చేతులు ముందుకు పెట్టాయి. ఇక
నువ్వు పర్సు తగిలి, పర్సు ఏదో ఉంది, టెన్షన్ తీసుకుంటా అన్నావు.
టెన్షన్ తీసుకుంటున్నావు పాపం, టెన్షన్
టెన్షన్ కాదు నాకు, నడుము దగ్గర ఇరుక్కొనేస్తాను,
లే టెన్షన్ తీసుకుంటున్నాడు.
లేదు, నువ్వు ఏదో తగులుకుంటాను, నీకు
ప్యాంట్ కాదు, అర్థం వచ్చినాక టెన్షన్ తీసుకుంటున్నాడు.
టెన్షన్ తీసుకుంటా అన్నాడు.
ఇలా ఆనుకొనేస్తాను అయ్యా, ఇరుక్కుపోతాను.
బ్యాలెన్స్ చేసుకో.
నీకంటే లాంగ్ ఉండే వాళ్ళు వచ్చేస్తారు,
బ్యాలెన్స్ బ్యాలెన్స్ చూడి సైడ్కి ఇట్లా ఇట్లా అనుకో. ఇది మాత్రమే.
సగం వచ్చేసినాక
ఏమంటే నువ్వేం చేస్తున్నావు అంటే ఆటికొస్తానే నువ్వు ఇట్లా లేస్తాను, పైకి లేయద్దు.
టెన్షన్ అయిపోతుంది.
ఇవి ఆనుకొనేస్తాను రాకి, ముందరికి వస్తుందో లేదో అని.
ఊనపా సైడ్కి తిరుక్కపో, ఇంకో రెండు సార్లు తిరుక్కు.
అదే నువ్వు బ్యాలెన్స్ చేయంటే కదా,
బ్యాలెన్స్ అయ్యి తిరుగుతుంది, నీకు కనిపిస్తుంది ఈజీగా.
ఇప్పుడు ఆవిడే గస్త వచ్చేసింది.
నువ్వు ఈసారి చేయి, మళ్ళీ అంత టైం పట్టదు. ఇప్పుడు ఫస్ట్లో చేసిన చెప్పి పట్టదు. కాళ్ళు ముందర పెట్టద్దు, వెనక్కి చాపుకో కాళ్ళు ఇప్పుడు.
చాపుకున్నాను,
రైట్, లేయద్దు, లేకుండానే బండ పట్టుకో, నీ ముందర ఉండేది. రైట్, లేయద్దు, లేకుండానే పట్టుకో.
ముందే జంప్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లేదంటే మధ్యలో లేస్తాడో బెండ్ నడుము.
మధ్యలో లేస్తానాడే అదే. లే లే, కాళ్ళు పెట్టేసాయి ఇప్పుడు, కాళ్ళు పెట్టేసి వచ్చేస్తాయి, బయటకు వచ్చేస్తాయి.
ఇదా నడుము పొట్టేస్తుంది.
ముందు
అక్కడికి వస్తేనే భయం అవుతుంది, ఇరుక్కుపోతున్నాం రా అని.
సెల్ ఎవరు నీదేనా ఆడ ఉండేది?
నాదే.
వీడియో ఉందా రన్నింగ్లోనే? ఇట్లా క్రాస్ అవుతావా ఇరుక్కుపోతానేమో అని భయం అవుతుంది అంతే.
ఏం ఇరుక్కుపోతావు, ఎట్లా ఇరుక్కుపోతావు? No chance.
Krishna,
అవి కాయలు కాయలేదు, ఆ కాయలు కాయంటే భలే ఉండు.
ఎంత కసు వచ్చేసింది అయ్యా నాకు. గత తల్లి నువ్వే కాపాడాలమ్మా. ఇడతావా నాకు ఏం చేసేది అవుతాను.
అట్లే అట్లే ముందుకు రా నువ్వు. అట్లా రా, అట్లా వస్తే వచ్చేస్తావు. రైట్, అంతే. ఇంకా వచ్చేసి లేసే రా నువ్వు కావాలంటే. కాళ్ళు బయటకు పెట్టుకో.
అమ్మయ్యా.
ఆర్పేస్తా.